హైదరాబాద్ సిపిగా మీరు ఎట్లా స్నాచర్లకు ఎలాంటి హెచ్చరిక చెప్తారు?
డెఫినెట్లీ మనము ఇప్పుడు చూస్తుంటారు కదా, ఎక్కడైనా ఇలాంటి చైన్ స్నాచింగ్ కావచ్చు, ఇలా ఎక్కడైనా ఇలాంటి మొబైల్ టైప్ ఆఫెన్స్ చేసిన ప్రయత్నం చేసినప్పుడు, అదేవిధంగా ప్రజలను బెదిరించడానికి ప్రయత్నం చేసినప్పుడు, లేదంటే ప్రజలపైన వచ్చినప్పుడు డెఫినెట్లీ చట్టం తన పని చేయాల్సి వస్తుంది. సో అదే ఇక్కడ జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంటే మా పైననే వచ్చారు వాళ్ళు. ఆ గన్మ్యాన్ ఆల్మోస్ట్ ఇంకా ఇంజూర్ అవుతున్నారన్న సందర్భంలో మా డీసీపీ ఫైర్ చేయాల్సి వచ్చింది. సో డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకుంటాను. ప్రజల సంక్షేమం కోసము, ప్రజల ఒక భద్రత కోసము పోలీస్ ఎప్పుడు కూడా వెంట ఉంటుంది. హైదరాబాద్ పోలీస్కి మంచి చాలా గొప్ప చరిత్ర ఉంది. డెఫినెట్లీ అది కాపాడుకోవడానికి, ప్రజలు కూడా సురక్షిత ఉండడానికి అన్ని చర్యలు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది.
సార్, చాలా వరకు కూడా పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు, ఆఫీసర్స్ కూడా ఇలాంటి కేసులు వెళ్ళినప్పుడు కూడా దాడులు జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఏమైనా వెపన్స్ ఇచ్చే అవకాశం ఉంటుందా మీ మెన్కి?
డెఫినెట్లీ ఎక్కడెక్కడ అవసరం ఉంది మా వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నావు. మనము ఆల్రెడీ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మనము స్ట్రెంగ్త్ కూడా చేస్తాను.
సార్, ఈ రోజు ఏమైనా టూ వీలర్